బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వాహనదారులకు నిజంగా ఇది గుడ్ న్యూస్. పార్లమెంటు ఎన్నికల ముందు కేంద్రం కసరత్తు చేస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తుంది. నిజముగా వాహనదారులకు ఇది శుభవార్త అని చెప్పాలి. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు లీటర్కు 6 నుండి 10 రూపాయలు తగ్గించాలని ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తుంది. పార్లమెంటు ఎన్నికల ముందు కేంద్రం కసరత్తు చేస్తుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వాహనదారులకు నిజంగా ఇది గుడ్ న్యూస్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వాహనదారులకు నిజంగా ఇది గుడ్ న్యూస్. పార్లమెంటు ఎన్నికల ముందు కేంద్రం కసరత్తు చేస్తుంది. పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తుంది. నిజముగా వాహనదారులకు ఇది శుభవార్త అని చెప్పాలి. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు లీటర్కు 6 నుండి 10 రూపాయలు తగ్గించాలని ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తుంది.